Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుట మంచిది, ఆయనను కీర్తించుట మంచిది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామను సన్నుతించుము. ఆయన చేసిన మేలులు దేనిని మరొకము. ఆమేన్, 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 హల్లెలూయా. రెండు చేతులెత్తి మన ప్రభు మరి ఈ ఉదయకాల సమయాన్ని, నూతన దినాన్ని అనుగ్రహించాడు. ఉదయకాల సమయపు కృపతో దేవుడు మనలను ఈ దిన కృపతో నింపునట్లుగా నిండు మనసుతో రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మలవానివ్వవేలు. నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపావాక్యమే చేదైన వేరు ఏదైనా నాలో మలవానివ్వలేదులే. నీ కృప నాలో అత్యున్నతము, నీతో నన్ను అంటు కట్టెనే. నీ కృప నాలో అత్యున్నతము, నీతో నన్ను అంటు కట్టెనే. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. మన యేసు స్వామికి.
जय बोलो यीशु महाराज की जय, आने वाले खुदा मसीह की జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరి దినకృపతో ప్రభు మనల్ని నింపునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, అందరూ చెప్పాలి. ఉన్న పాటనే మీరు ఎక్కడున్నా మరి ఉదయం 5ంటికే మరి ఈ వాక్యం వచ్చుద్ది, అరుణోదయ ప్రార్థన. కాబట్టి మీరున్న పాటని ఉన్న చోటనే మీరు జస్ట్ అలా కాస్త మొహం కడుక్కొని, కాస్త శుభ్రం చేసుకొని, ఆ మొహాన్ని కాస్త నీట్గా శుభ్రపరచుకొని, శుభ్రం చేసుకొని వచ్చి మోకరించండి. మోకరించిన వారు మౌనం ఉండకూడదు. రెండు చేతులెత్తి మరి ఈరోజు కావాల్సిన కృప అవసరం కదండి మనకి. మరి నూతన వాత్సల్యతను దేవుడు చూపుతున్నాడు కాబట్టి చూపాలంటే మనం మోకరించి ప్రభు నామాన్ని స్తుతిస్తూ ఉండాలి, స్తోత్రాలు చెబుతూ ఉండాలి, స్తోత్రాలు చెప్తూ ఉండాలి. మరి దినకృపతో దేవుడు మనల్ని నింపునుగాక, క్షేమముతో దేవుడు మనల్ని నడిపించునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు నూతన వారము, నూతన దినం, ఈ సోమవారం కాబట్టి మరి ఈరోజు ప్రయాణాలు చేస్తున్న ప్రియులను బట్టి, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి నిండు మనసుతో వారికి క్షేమకంటి ప్రయాణాలు, అలాగే వ్యాపారాల్లో అధిక లాభాలు, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారికి క్షేమము, ఉద్యోగాల్లో ప్రమోషన్లు దేవుడు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని దేవుడు ఉన్నతంగా గొప్పగా పై స్థాయిలో దేవుడు పెట్టినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను దేవుడు ఆశీర్వదించునుగాక. వాళ్ళందరికీ మరి happy wedding anniversaries and happy birthday to those are celebrating their birthdays. అందరికీ జన్మదిన అలాగే పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని మరి దేవుడు ఆశీర్వదించి ఇలాంటి సంవత్సరాలు అనేకంగా దేవుడు అనుగ్రహించి కృపాక్షేమములు, నెమ్మది, మరి సురక్షిత దేవుడు అనుగ్రహించే సంవత్సరం అంతా కాచి కాపాడినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎగ్జామ్ రాస్తున్న పిల్లలను బట్టి మరి వారిని దేవుడు దీవించి, రాసిన వారిని బట్టి మరి మంచి మార్కులు దేవుడు అనుగ్రహించి ఉన్న పిల్లలందరూ కూడా మరి గొప్ప స్థాయిలో ఉండాలి. మన పిల్లలందరూ మంచి స్థాయిలో ఉండాలి. మరి ఇచ్చే స్థాయిలో తలగా ఉండునట్లుగా నిండు మనసుతో పిల్లలను ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పిల్లలు కొందరికి జ్ఞానం ఉండదండి. జ్ఞానము, బుద్ధి, తెలివితేటలు చాలా మరి తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మాకు తెలుసు, సేవకులుగా మాకు తెలుసు కాబట్టి కొందరు చురుగ్గా ఉంటారు, కొందరు తెలివిపరులుగా ఉంటారు, మరికొంతమంది అసలు తెలివితేటలే ఉండవు. మరి తెలివితేటలు పిల్లలకు అనుగ్రహించి ప్రజ్ఞ వివేకములతో బుద్ధిగా, బుద్ధిమంతులుగా, జ్ఞానులుగా మన పిల్లలందరూ కూడా జీవించినట్లుగా తల్లిదండ్రులకు, సమాజానికి, సంఘానికి, సేవకులకు సంతోషాన్ని తెచ్చిపెట్టే పిల్లలుగా దేవుడు పిల్లలను ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి స్వస్థపరచునట్లుగా, అలాగే వివాహానికి పిల్లలకు మరి ఏడొచ్చి వయసు వచ్చి మరి సరైన సంబంధాలు రాక మరి ఇబ్బంది పడుతున్న వారి విషయంలో ఈ రోజుకే దేవుడు వారి జీవితాల్లో శుభము కలుగునట్లుగా దేవుడు కృప చూపి, అలాగే గర్భవతు మరి గర్భఫలాలు లేని వారికి గర్భఫలం దేవుడు అనుగ్రహించినట్లుగా, ఎవరైనా ఇంకా కొందరు ఉన్నారు గర్భవతులుగా, మరి సులువైన ప్రసవాలు దేవుడు వారికి అనుగ్రహించి వారు కోరుకున్నట్టుగా అమ్మాయినా అబ్బాయినా వారు కోరుకుంటారు, వారి కోరికను దేవుడు తీర్చినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనులను బట్టి వందనాలు తెలియజేస్తూ మరి దైవ సేవకులు కాపుదల, వారి కుటుంబాలు, వారి పిల్లలకు, వారికి ఇచ్చిన పరిచయం దేవుడు దీవించినట్లుగా సేవకుల చుట్టూ దేవుడు కాపుదల పెట్టి ఎలాంటి ప్రాణ నష్టాలు జరగకుండా, ఎలాంటి ఆస్తి నష్టాలు జరగకుండా దేవుడే కాచి కాపాడి మరి సేవకులు కూడా మరి ఈ లోకంలో ఇది దుష్టుల చేతిగా అప్పగించబడింది కాబట్టి సేవకులందరూ కూడా తగు జాగ్రత్తగా ఉండునట్లుగా నా ప్రభువే మరి రక్షించి కాపాడునట్లుగా నిండు మనసుతో మంచి సేవ, మంచి పరిచర్య, సంఘాలు లేని ప్రాంతాల్లో సంఘాలు కట్టబడడం, మరి దేశము రాష్ట్రాలన్నీ కూడా ఈ క్రీస్తు కొరకు పట్టబడినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu ఈ ఛానల్ బట్టి, పరిచర్యను బట్టి, అందులో మరి ఉంటున్నటువంటి విశ్వాసులను, సంఘ విశ్వాసులను బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మల్ని బట్టి మరి అనేక అవసరతలు ఉన్నాయి. అవసరతల విషయంలో దేవుడు కృప చూపి సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యం చదువుకుందాము.
పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనలు, ఎక్కువ శాతం కీర్తనలు సామెతలు ఉంటాయండి ఉదయమే కాబట్టి. మరి నేను చదువుకునే ఆ రోజుల్లో కాలేజీలో ఎక్కువగా ఉదయము సామెతలు కీర్తనలే చదివించేవారు. ఉదయం కీర్తనలు సామెతలు బాగా చదవాలని మాకు నేర్పించారు కాబట్టి కీర్తనలన్నీ కూడా మరి స్తుతి గురించి, స్తుతి ఎక్కువ కనబడతాయి కదా. కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు, ఆరాధనలు మరి ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఇవే మనము చూద్దాం. 60వ కీర్తన, 60వ కీర్తన చివరి చరణం చదువుతానండి. 11వ చరణం చదువుతాను. మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనుషుల సహాయము వ్యర్థము. మరి ఎవరిని నమ్మాలండి? ఎవరి మీద ఆనుకోవాలి అని అంటే మన సహాయకుడైన యేసయ్య మీద ఆనుకోవాలి. ఆయన శత్రువులను అణగద్రొక్కుతాడు, శూర కార్యములు ఆయన వలన మనము చేయగలము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఏమండి, మోషే ఓ కార్యం చేశాడు, చాలా చేశాడు కదా. ఏంటి? ఎర్ర సముద్రమును కదా పాయలుగా చేశాడు. ఎవరిని బట్టి? శూరకార్యాలు ఎవరిని బట్టి? దేవుని బట్టి కదా. ప్రేమ దేవులారా, దేవుని బట్టి మీరు కూడా అనేక కార్యాలు చేయబోతున్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీ కుటుంబంలో అన్నీ సూర్యచంద్రులను ఆపాడు యెహోషువ కూడా కదా. ఎవరిని బట్టి? దేవుని బట్టి. మనుషుల సహాయం వ్యర్థము. ఆయన నమ్ముకున్న వాడిని ఏనాడు ఆయన సిగ్గుపరచడు. నీ వలన కూడా కార్యాలు జరుగుతాయి. అమ్మా, నీ ప్రార్థనలో ఎదుగు నీ పిల్లలను మార్చాయి. నీ పిల్లలు మరి అల్లరి చిల్లరిగా మొన్నటి వరకు వాళ్ళు కనబడ్డారు, కానీ వారు ఇప్పుడు బుద్ధిమంతులు, మందిరానికి వెళ్తున్నారు, ఎంత బుద్ధిగా ఉంటున్నారు. ఇది ఎవరి వల్ల కలిగింది? దేవుని వలన. నీ ప్రార్థన, నీవు నీ ప్రార్థన వలన ఇదిగో నీ పిల్లలు వారు మరి ప్రయోజకులయ్యారు. నీ వాక్యాల వలన, నీ ప్రార్థన వలన వారు లోకాన్ని విడిచిపెట్టేసి, లోకాన్ని అంటే లోకంలో ఉన్న వాటిని లోకం విడిచిపెట్టేసి వారు ఇప్పుడు పరిశుద్ధ జీవితము జీవిస్తున్నారు. వారు మారారు, మారు మనసు పొందారు, రక్షింపబడ్డారు.
మరి ఇది శూర కార్యాలు కావా? గొప్ప కార్యాలు కావా? బంధకాల నుండి విడిపింపబడ్డారు. ఓ తల్లి చెప్తుంది, డ్రగ్గిస్ట్ అంట వాళ్ళ కొడుకు. ఎవరు డ్రగ్ తీసుకున్నాడు, మారాడంట. మరి దేవుని కార్యం కాదా? నీ వలన జరిగింది ఆ కార్యం. మీ అబ్బాయి ఈరోజు మారు మనసు లేని పిల్లలు, మారు మనసు లేని భర్తను దేవుడు నీ ప్రార్థన వలన నా ప్రభువు మార్చబోతున్నాడు వారిని. Praise the Lord, hallelujah. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునగాక. ఆమెన్. ఆశీర్వాదం అండి, ప్రార్థన, చిన్న ప్రార్థన ఆశీర్వాదిస్తాను. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. మరి సోమవారం ఉదయకాల సమయంలో ప్రభువానికి స్తోత్రం. నీ వాక్యం వింటున్న ప్రియబిడ్డలను దీవించి ఆశీర్వదించు నాయనా ప్రభా. అవును ప్రభా, నీ వలన మేము గొప్ప కార్యాలు చేస్తాం. మనుషుల సహాయం వ్యర్థము ప్రభా. మరి రాజులు, మంత్రులు, మనుషులు నమ్ముకుంటే మాకు అవమానమే, కానీ మిమ్మల్ని నమ్ముకుంటే మాకు ప్రభా అన్ని వేళల్లో మాకు సహాయం నీ వలనే కలుగుద్ది. కాబట్టి మేము మీ మీద ఆనుకొని మీ ద్వారా మేము శూర కార్యాలు జరిగించుముగాకని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ మనందరికును పరిశుద్ధులకును నిత్యము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.